శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి పండుగ విశిష్టతను, అలాగే ఈరోజు స్నానం చేసేటప్పుడు తలపైన జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేస్తాము, దానికి గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసం నందలి సప్తమి బాగా విశిష్టమైనది. ఈ సందర్భంగా రథసప్తమిని ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. భూమిపై ఉన్న జీవరాశులు సుభిక్షంగా ఉన్నాయంటే అందుకు కారణం సూర్యుడు. ఈ కారణంగానే సూర్యుడిని కనిపించే ప్రత్యక్ష దేవుడు అని అంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయన ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘసప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుడు ఏడు గుర్రాలలో ప్రయాణిస్తాడు. ఎందుకంటే ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసులలో సూర్యుడు ఈ రథంపై ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదు, రథాన్ని ఎక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. అయితే ఈ రోజున స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులను శిరస్సుపై ఉంచుకొని స్నానం చేయాలని పండితులు చెబుతున్నారు. ఈ జిల్లేడు ఆకులకు రథసప్తమికి సంబంధం ఏంటి? ఆ రోజున తలపై జిల్లేడు ఆకులను పెట్టి ఎందుకు స్నానం చేయాలి? పురాణాల్లో ఏముంది? పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాము. అయితే ఈరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు సప్తాశ్వర రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అంటూ సూర్యుడిని స్తుతిస్తూ జిల్లేడు ఆకులు వేసిన నీటితో స్నానం చేయాలి. స్నానం మధ్యలో తల మీద ఏడు జిల్లేడు ఆకులు, రేగిపండు పెట్టుకోవాలి. జిల్లేడుకు సంస్కృతంలో అర్క అని పేరు. సూర్యుడి సహస్రనామాలలో అర్క ఒకటి. అలాగే రేగుపండు సూర్యనారాయణుడికి ఎంతో ప్రీతికరం. అందుకే రథసప్తమి రోజున ఈ రెండు తలపై పెట్టుకొని స్నానం చేస్తారు. ఈ విధంగా స్నానం చేసేటప్పుడు ఆదిత్య హృదయం పారాయణం కనుక చేస్తే కోటి రెట్లు పుణ్యం లభించటంతో పాటు వివిధ రకాల వ్యాధులు నశిస్తాయని పండితులు చెబుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.